ఇప్పుడు మన అనిల్ ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీ వర్క్స్ లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
దర్శి మండలం చలివేంద్ర సమీపంలోని దేవకొండపై కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని విఐపీలు ప్రత్యేకంగా దర్శించుకునేందుకై అవసరమైన VIP ద్వార దర్శన క్యూ లైన్లను ప్రత్యేకంగా దర్శి మండలం లింగనపాలెంకు చెందిన బండి సుబ్బారెడ్డి, శ్రీదేవి దంపతులు ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేయడం జరగ్గా, దర్శి మండల తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ క్యూ లైన్ ను ప్రారంభించి ఏర్పాటు చేసిన దాతల సేవల్ని అభినందించారు. ఆలయ కమిటీ వారు తహసీల్దార్ ను మర్యాదపూర్వకంగా సత్కరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు దారం వాసుదేవరెడ్డి, కోశాధికారి మునగ ఆంజనేయులు, వైస్ ప్రెసిడెంట్ తిప్పిశెట్టి రంగయ్య, రెడ్డి వెంకటరెడ్డి, కమిటీ సభ్యులు కోరే బాలరంగసాయి, దారం వెంకటేశ్వరరెడ్డి, కౌన్సిలర్ బాబు, సంగు ఏడుకొండలు, బిజ్జం శ్రీనివాసరెడ్డి, పమిడిమర్రి సత్యం తదితరులు పాల్గొన్నారు.